హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి పిల్లల కోసం అలాగే మేము తింటానికి కూడా ఇంట్లో స్నాక్స్కి శనగపిండితో కొన్ని రకాల పకోడీలు అలాగే బజ్జీలు చేద్దామని చెప్పి ఈరోజు బ్లాగ్ అయితే తీస్తున్నానండి. ఏమేమంటే అరటికాయ, అలాగే బంగాళదుంప, క్యాప్సికమ్, కోడిగుడ్డు, అలాగే వంకాయ, ఇంకా ఈ ఉల్లిపాయ పకోడీ ఇవన్నీ అయితే చేస్తున్నానండి. అవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్, ఎక్కువ పిండి అయితే కాదు, కొంచెం పిండితోనే ఇవన్నీ చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా చూసేయండి నేను ఎలా చేస్తున్నాను అనేది. ఇంకా ఇక్కడైతే వాయిస్ ఇద్దామని చెప్పి మాట్లాడుతుంటే అక్కడ గొంతు అయితే సరిగా రావట్లేదు, అంటే సౌండ్ అవన్నీ వస్తున్నాయండి. పక్కన వాళ్ళు అయితే పని చేసుకుంటున్నారు, ఇంకా ఆ సౌండ్లు ఎక్కువ విని వినిపిస్తున్నాయని చెప్పి ఇంకా నేను ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నానంటే కొంచెం పిండి కలిపే ముందు ఏం చేయాలంటే ఈ కొంచెం ఆయిల్ కలిపే సారీ ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడి చేసేసుకుంటే ఈ లోపల పిండి అయితే మనం కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే పిండి కలిపేసుకుందాం అని చెప్పి నేను ఇంకా కింద కూర్చొని ఇంకా చూపిస్తున్నాను. పిండి అయితే శనగపిండి అయితే తీసుకొని ఇంకా కలుపుదాం అని చెప్పి అంటున్నానండి. ఇప్పుడు ఏమేమి కలపాలో చూపిస్తా.
కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం వామ్ వేస్తున్నానండి. కొంచెం వాటర్ వేసేసుకోండి. మొత్తం కలిపేసుకోవాలి. చూసుకుంటూ కలపాలండి. మొత్తం కలిపేసుకోవాలి. మరి అంత నీళ్ళగా కాకుండా కొంచెం బాగా చిక్కగా, కొంచెం చిక్కగా కలుపుకోవాలి. దీంట్లో వంట సోడా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదండి. నేనైతే ఇప్పుడు ఇలాగే చేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ ఉన్నాయి కదా వెజిటేబుల్స్, ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాము. ఇది కూడా పోసేసుకుందాం.
ఇదిగోండి చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడైతే బజ్జీలు వేసేసుకుందాం. ఇదిగోండి బంగాళదుంప వచ్చి రౌండ్గా కోసాను, అరటికాయ వచ్చి కొంచెం పొడుగ్గా కోసానండి. ఇప్పుడు అరటికాయ బజ్జీ వేస్తున్నానండి. ఇదిగోండి బంగాళదుంప అయితే వేసేసాను, అయిపోయింది. ఇప్పుడు అరటికాయ వేస్తున్నాను కదా, అవి ఎలా వస్తాయో చూడాలి. ఇదిగోండి వంకాయలకి కొంచెం ఫ్రై చేస్తాను, అలా పచ్చిది వేయకుండా లైట్గా వేడి అలా ఫ్రై చేసేస్తే చాలు, లోపల కొంచెం మగ్గాలి కదా అందుకు. ఇదిగోండి మధ్యలో ఇలా ఘాట్లు పెట్టి వేసాం కదా చూసారా, లోపల పచ్చి మొత్తం మగ్గిపోతుంది. ఇలా ఉండాలండి, లేకపోతే మనం శనగపిండిలో డైరెక్ట్గా వేసేస్తే ఏమైందంటే లోపల పచ్చిగానే ఉండిద్ది. ఇలా కొంచెం ఫ్రైలో ఇలా చేసేస్తే లోపల పిండి వెళ్ళినప్పుడు బాగుంటుంది. ఇదిగోండి కాగిపోయింది, ఇంకా తీసేస్తాను. లోపల చూసారు కదా బాగా మగ్గిపోయింది. కొంచెం ఆరాలి, మరీ వేడివేడిగా వేయకూడదు, కొంచెం ఆరేద్దాం. ఇప్పుడు మా అమ్మమ్మ ఏం చేసేదంటే ఈ మిర్చిని కొంచెం లైట్గా ఉప్పేసి ఉడకపెట్టి బజ్జీలాగా వేసేసారండి. అసలు ఎంత బాగుండేదంటే చాలా బాగుండేది. కానీ నేను అలా ట్రై చేయట్లేదు, మామూలుగానే ఇలా చేసేస్తున్నాను, బాగానే ఉంటుంది. ఇది నేను మా వారు తింటాం, పిల్లలైతే తినరు, మంట కదా, పచ్చిగా ఉంది కాబట్టి తినలేరు. అలా ఉప్పేసి ఉడకబెట్టి పెట్టామంటే కనుక ఖచ్చితంగా తింటారు. ట్రై చేయండి మీరైతే ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇలా వేసేస్తాను. ఇదిగోండి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి చూసారు కదా. క్యాప్సికమ్ కూడా ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉండిద్దో. ఉంది కదా క్యాప్సికమ్, ఇది కూడా ట్రై చేసేద్దామండి. వచ్చి వంకాయ వేసాను, వంకాయ కూడా ఇదిగోండి వంకాయ కూడా ఫ్రై అవుతుంది. ఇది వచ్చి బజ్జీ, ఇది మిర్చి, అది వంకాయ. మిర్చి అయితే తీసేస్తున్నాను. క్యాప్సికమ్ అయితే ఇలా కట్ చేసేసుకున్నానండి బజ్జీలకి. ట్రై చేద్దాం ఇవి కూడా ఎలా ఉంటుందో. క్యాప్సికమ్ కూడా ఫ్రై చేద్దాం. క్యాప్సికమ్ డైరెక్ట్గా వేసేస్తే ఏమైందంటే వాసన వస్తుందండి, పచ్చి వాసన వచ్చింది. అందుకని కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ మాత్రం అయితే సరిపోయిద్ది ఫ్రై. కొంచెం లైట్గా అయితే ఫ్రై చేశాను. ఇప్పుడైతే ఈ బజ్జీలు వేసేసుకున్నాం. క్యాప్సికమ్ అయితే చూసారు కదా ఎలా ఎగుతుందో.
ఇప్పుడైతే తీసేస్తున్నానండి. అయితే ఉడకబెట్టేసాను ఎగ్ బజ్జీకి. ఇంకా ఇది కొంచెం ఉడికిన తర్వాత పకోడీ వేసిన తర్వాత ఇది ఎగ్తో కూడా నేను బజ్జీ అయితే వేసేస్తానండి. కొంచెం శనగపిండి తీసుకున్నా, దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. నాకు ఈ పకోడీలో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి, నాకు చాలా ఇష్టము. మీరు ఒకసారి ట్రై చేయలేకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. పకోడీలో అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వేసాను. ఇంకా మొత్తం కలిపేసుకుందాం. అయితే ఆయిల్ అయితే కాగుతుందండి. ఇప్పుడు పకోడీ అయితే వేస్తున్నాను, ఆనియన్ పకోడీ. మీరు అనుకోవచ్చు ఇన్నిన్ని బజ్జీలు వేస్తున్నాం ఈ పిల్లది కడుపా చెరువా అని చెప్పి. ఇన్నిన్ని బజ్జీలు మనం రోజు తినము కదండి. బయట కొనాలంటే పది రూపాయలకి ఒకటే వస్తుంది. అలా అని చెప్పి మనం రోజు కూడా తినలేము, డబ్బులు కూడా బయట పెట్టుకోలేము. అలాంటి ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అన్ని వెజిటబుల్స్తో ఒకసారి ట్రై చేయండి. మనం రోజు కాదు కదండి, ఎప్పుడో ఒక్కసారి కాబట్టి తినచ్చు, ఏం కాదు. అయితే ఎగ్ బజ్జీ వేస్తానండి. ఇదిగోండి ఎగ్. కొత్తిమీర కూడా వదిలిపెట్టలేదండి, వేసేస్తున్నాను కొత్తిమీర బజ్జీ. అండి పిల్లలు కూడా వచ్చేసారు ఇప్పుడు.
Hi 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 guys guys.
Hi చెప్పండి, ఏమండి హాయ్ చెప్పు. ఇదిగోండి పకోడీలు. ఏ హోటల్కి వెళ్ళినా ఏమేమి ఉంటాయో అన్నీ నా దగ్గర ఉన్నాయి, చూపిస్తా. ఇది వచ్చి క్యాప్సికమ్, ఇది వచ్చి గుత్తి వంకాయ ఫ్రై వచ్చి బజ్జీ, ఇది వచ్చి మిర్చి, బంగాళదుంప, అరటికాయ, కొత్తిమీర, ఎగ్ పకోడీ. ఇది ఎగ్ బజ్జీ, ఇది పకోడీ. చూశారు కదా ఇవన్నీ. ఇప్పుడు ఈరోజు నేను మా వారు అలాగే పిల్లలం అయితే తింటాము. దాంట్లోకి అయితే టమాటా పచ్చడి అయితే చేస్తానండి. ఇంకా దాంట్లో టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా టమాటా పచ్చడి వేసుకుని తింటాము. అన్నీ ఒకేసారి చేశారు, కడుపు నొప్పి వచ్చింది అని అనుకుంటారేమో, కొన్నే కదా, ఎక్కువైతే కాదు, కొంచెం కొంచెమే చేశాను, సరిపోతాయి. అందులో వాము కూడా వేసాను కాబట్టి కడుపు నొప్పి కూడా రాదండి.
Daddy వంకాయ బజ్జి. వంకాయ
చాలా బాగుంది.
మరి కోడిగుడ్డ మా
ఇది ఎగ్ బజ్జీ, ఎగ్ బజ్జీ,
కోడిగుడ్డు.
కొత్తిమీర కొత్తిమీర బజ్జీ.
మ్మ్. అన్నిటికన్నా కొత్తిమీర బాగుంది. దీని తర్వాత క్యాప్సికమ్, దాని తర్వాత పకోడీ. పకోడీ బాగుంది.
మమ్మీ దాని తర్వాత బాగుంది.
మా పాపకైతే బంగాళదుంప నచ్చిందంట, నాకైతే కొత్తిమీర నచ్చింది. చాలా బాగుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే మిరపకాయ తింటున్నా, పచ్చిమిర్చి బజ్జీ బాగుంది, చాలా బాగుంది. ఇది వచ్చి క్యాప్సికమ్.
దొంగ.
క్యాప్సికమ్ చాలా బాగున్నాయి. మా వారికైతే ఏం బజ్జీ నచ్చింది నీకు? ఏం నచ్చినాయి? అన్నీ బాగా చేసావు, బాగున్నాయి అని చెప్పి అంటున్నారు ఈయన. నాకైతే అన్నిట్లో దీన్ని ఏమంటారు, కొత్తిమీర బజ్జీ అయితే చాలా బాగా నచ్చిందండి. కొత్తిమీర, క్యాప్సికమ్, అలాగే ఎగ్ బజ్జీ ఇవన్నీ చాలా బాగున్నాయి. మిగతాయి కూడా బాగున్నాయి. పకోడీ వచ్చి అల్లం వేసాను కదా, కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మా వారైతే అన్నంలో తిందాంలే, ఇప్పుడు నువ్వు తినేస్తే మళ్ళీ అన్నం తినలేమని చెప్పి ఇంక ఇప్పుడైతే తినకుండా పక్కన పెట్టేసాం. ఇంకా టమాటా పచ్చడి చేసిన తర్వాత తినేస్తాం మేము. ఇంకా కొంచెం
ఇంకా సాయంత్రానికి వచ్చేసరికి ఇదిగోండి టమాటా చట్నీ అయితే చేశాను. ఇంకా అలాగే బజ్జీలు కూడా ఉన్నాయి కదా, ఇంకా వాటితో కలుపుకొని తినొచ్చు అని చెప్పి. ఇది వచ్చి నేను రెండు అరటికాయలు కోసా కదండి, అవి అయితే సగమే వేసాను. ఇంకో సగం మామూలుగా ఆయిల్ అయితే వేపేసి కొంచెం ఉప్పు కారం అయితే జల్లేసాను. ఇంకా ఇదిగోండి కొత్తిమీర అలాగే క్యాప్సికము మిర్చి అయితే కొంచెం కొంచెమే ఉన్నాయి. అందరికైతే బాగానే సరిపోయినాయండి. ఇంకా అన్నం కూడా వండేసానండి. ఇంకా పొద్దున వండి సాయంత్రం తినాలంటే అన్నం అయితే సర్ది పడిపోతుంది. ఎండాకాలం మొదలైపోయినాయి కదా, అన్నం కూడా నిలవ ఉండట్లేదండి. అందుకనే ఎప్పటికప్పుడు కొంచెమే వండేసుకుంటే మనకైతే అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Bye bye.